ఏదైతే నిన్న గౌరవ Nagar Kurnool parliament M P, Congress M P doctor Mallu Ravi గారు ఇచ్చినటువంటి స్టేట్మెంటు మరి ఈ ప్రాంత ప్రజలకు, ఈ ప్రాంత రైతాంగానికి, ఆర్డిఎస్ రైతుల ఆశ ఆశలకు గండికొట్టే విధంగా ఉంది. మరి తక్షణమే డాక్టర్ మల్లురవి గారు దాన్ని వెనక్కి తీసుకొని అలంపూర్ నియోజకవర్గ ప్రజలకు కానీ రైతులకు కానీ ఉపయోగపడే ప్రాజెక్టు కాబట్టి దాన్ని నిర్మించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఆర్డిఎస్ అంటే గత ఏళ్ల కాలం నుంచి కూడా నియోజకవర్గ ప్రజలకు దాదాపు ఎనభై ఏడు వేల ఐదు వందల ఎకరాలకు నీరు అందించాల్సినటువంటి ప్రాజెక్టు. కానీ ఆంధ్ర పాలకులు ఆనాడు నీళ్లు నీటి చౌర్యాన్ని తరలించకపోయి ఈ ప్రాంతానికి, ఈ నియోజకవర్గానికి మరియు ఈ రైతులకు అందరికి కూడా కన్నీళ్ళు వచ్చే పరిస్థితే పెట్టారు. కానీ ఎక్కడ కూడా ఒక దాదాపు ఒక ముప్పై ఎకరాల లోపు కూడా నీళ్ళు ఇవ్వని దుస్థితి. మరి గతంలో ఉన్నటువంటి పాలకులు కూడా ఏనాడు కూడా ఈ ప్రాంతానికి సంబంధించి, ఈ నియోజకవర్గానికి సంబంధించి మరి ఈ ఆర్డిఎస్ ప్రాజెక్టు గురించి మాట్లాడలేకపోయారు. మరి అందులో భాగంగా ఆనాడు కేసీఆర్ గారు రాష్ట్రం కోసం బాట పట్టినప్పుడు మరి ఈ ప్రాంతం యొక్క బాధలు, ఈ ప్రాంతం యొక్క రైతుల యొక్క గోసలను చూసి కన్నీళ్లు పెట్టుకొని ఖచ్చితంగా రాష్ట్రం ఏర్పడితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్డిఎస్ని ఆధు ఆధునీకరిస్తా, ఆధునీకరించి మరి ప్రతి ఎకరకు కూడా నీళ్ళు అందిస్తానని ఆ రోజు శపథం చేసిన విధంగానే మరి ప్రభుత్వం రాష్ట్రం ఏర్పడిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత తక్షణమే తుమ్మిళ్ళ లిఫ్ట్ని తీసుకొచ్చి ఈ ప్రాంత ప్రజల కళ్ళలో కన్నీటిని తూడ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి ఆ రోజు తుమ్మిళ్ళ లిఫ్ట్ ద్వారా దాదాపు యాభై ఐదు వేల ఎకరాలకు నీళ్లు అందించే పరిస్థితిని తీసుకొచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారిది. మరి అందులో భాగంగానే మల్లమ్మకుంట, జూలకల్లు రిజర్వాయరు, వల్లూరు రిజర్వాయర్ని మూడు రిజర్వాయర్లకు కూడా ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతిపాదనలు చేసినారు. మరి అందులో భాగంగానే మల్లమ్మకుంట రిజర్వాయర్కి సంబంధించి దాదాపు మరి అక్కడ ఐదు వందల కోట్లతో మరి దాన్ని నిర్మించాలని ఆ రోజు కేసీఆర్ గారు ప్రతిపాదనలు పెట్టినారు. మరి ఇప్పుడు దానికి దాదాపు ఐదు వందల అరవై ఏడు ఎకరా అరవై ఏడు ఎకరాల భూమిని కూడా సేకరణ చేయడం జరిగింది. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఆ మల్లమ్మ కుంటను రిజర్వాయర్ని నిర్మించి మరి ఈ ప్రాంత రైతులకు నీళ్లు అందించాలని కోరుతున్నాం. మరి అది చేయకుండా ఈనాడు మల్లురవి గారు మరి ఆ యొక్క మల్లమ్మ కుంట రిజర్వాయర్ను రద్దు చేయాలని చెప్పడం ఇది ఎంతవరకు కరెక్టు? అంటే ఈ ప్రాంతం యొక్క ప్రజల యొక్క ఆశలకు గండి కొట్టడమే తప్ప ఇది మరో ప్రయోజనం కాదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి భూములు గవర్నమెంట్ భూమి వంద ఎకరాలు ఉంది, మరి దళితుల భూమి కూడా దాదాపు దళితుల భూమి కూడా దాదాపు అక్కడ రెండు వందల యాభై ఎకరాలకు పైగా ఉంది. మిగతా రెండు వందల పదిహేడు ఎకరాల భూమి కూడా ఇతరులది ఉంది. సరే, ఏది ఏమైనప్పటికీ ఈ ప్రాంతం యొక్క ప్రయోజనాల కోసం కొన్నిసార్లు ఒక ప్రాజెక్ట్ నిర్మిస్తున్నప్పుడు ఖచ్చితంగా భూసేకరణ అవసరం, కొన్ని భూములు కోల్పోయే పరిస్థితి కూడా ఉంటుంది. అట్లని వాళ్ళకి అన్యాయం అన్యాయం చేయకుండా ఖచ్చితంగా కూడా ఈ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకు మరి ఇప్పుడున్న మార్కెట్లో ఉన్న ధర ధర ప్రకారము దానికి ఆ భూములకు రేటు ఇవ్వడమా, లేదా భూమికి భూమి ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలి, ఆదుకొని ఖచ్చితంగా కూడా ప్రాజెక్ట్ నిర్మించాలి. ఖచ్చితంగా కూడా వాళ్ళకి అన్యాయం జరగకుండా వాళ్ళకి సమన్యాయం చేసే విధంగా చేస్తే వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతారు. ఎందుకంటే ఇవాళ దాదాపు యాభై ఐదు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి ఆ ఆ రిజర్వాయర్లను ఖచ్చితంగా నిర్మించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ రిజర్వాయర్లు నిర్మిస్తేనే తుమ్మిళ్ళ ప్రాజెక్టుకి సార్థకత ఉంటుంది, మన మన ప్రాంతం కూడా సస్యశ్యామల కావడానికి అవకాశం ఉంటుంది. రిజర్వాయర్లు లేకపోతే ఖచ్చితంగా తుమ్మిళ్ళ ప్రాజెక్టు నుంచి వచ్చే నీళ్లు ఓన్లీ కేవలం వానాకాలంలో మాత్రమే, వరద వచ్చినప్పుడు మాత్రమే పారడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఎండాకాలంలో నీళ్ళు వచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా నీళ్లు నిల్వ చేసుకునే నిల్వ చేసుకోవాలంటే ఖచ్చితంగా మల్లమ్మకుంట రిజర్వాయర్ని నిర్మించాలి. ఏదైతే ఇప్పుడైతే మల్లురవి గారు కలెక్టర్ గారికి రద్దు చేయాలని ఇవ్వడం ఇది సమంజసం కాదు, ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఈ ప్రాంతం యొక్క ప్రయోజనాలు మల్లురవి గారికి ఏం తెలుసని ఇవాళ వచ్చి డైరెక్ట్ ఆయన లెటర్ ఇవ్వడము ఇది ఎంతవరకు కరెక్టు? తక్షణమే ఆ లెటర్ని వెనక్కి తీసుకొని మరి నియోజకవర్గ ప్రజలకు క్షమాపణ చెప్పి ఖచ్చితంగా మల్లమ్మకుంట రిజర్వాయర్ని నిర్మించే విధంగా ముందుకు ప్రతిపాదన తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.